నమస్తే. ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం, భార్యాభర్తలు చాలా ఈజీగా విడాకులు తీసుకుంటూ ఉన్నారు. తమ దగ్గర ఉన్నటువంటి ప్రతి చిన్న సాక్ష్యాన్ని కూడా ఉపయోగించుకొని వాళ్ళు కోర్టులో ఆ సాక్ష్యాలను సమర్పిస్తూ ఉన్నారు. ఇందులో ముఖ్యంగా ఫోన్ ద్వారా సేకరించినటువంటి సాక్ష్యాలు చాలా కీలకంగా పనిచేస్తూ ఉన్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని తీర్పుల్లో మనం చూసాం, తన భాగస్వామికి తెలియకుండా ఒక భార్య కానివ్వండి, భర్త కానివ్వండి, ఇతరుల అంటే భర్త అయితే భార్యవి, భార్య అయితే భర్తవి, ఇద్దరిలో ఒకరికి తెలియకుండా వాళ్ళ సంభాషణను రికార్డ్ చేసినప్పుడు వాటిని ఈ విడాకుల కేసులో సాక్ష్యాలుగా ఇస్తే వాటిని కొన్ని కేసుల్లో కొన్ని కోర్టులు వాటిని సాక్ష్యాలుగా తీసుకుంటూ ఉండడాన్ని మనం గమనించాం. మరికొన్ని కేసుల్లో కోర్టులు వాటిని తిరస్కరించడాన్ని కూడా మనం చూసాం. ఈ నేపథ్యంలో ఇలాంటి వాటికి అన్నిటికీ కూడా చెక్ పెడుతూ ఈరోజు సుప్రీంకోర్టు ఒక కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసిందని కూడా అనుకోవచ్చు. ఇందులో భార్యాభర్తల విడాకులకు సంబంధించి భాగస్వామి తన భాగస్వామి సమ్మతి లేకుండా తీసుకున్నటువంటి, అంటే సేకరించినటువంటి లేదంటే రికార్డ్ చేసినటువంటి సీక్రెట్ ఫోన్ సంభాషణలు ఏవైతే ఉంటాయో వాటిని ఈ మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్ తలెత్తినప్పుడు వాటిని సాక్ష్యాలుగా పరిగణించవచ్చు అంటూ కూడా ఒక కేసు విచారణ సందర్భంగా సుప్రీంకోర్టు చెప్పింది. ఈ నేపథ్యంలో ఇలాంటి సాక్ష్యాలు ఏవైతే ఉంటాయో అవి ఇక నుంచి కూడా ఇలాంటి విడాకుల కేసులు డిసైడ్ చేయడానికి చాలా కీలకమైనటువంటి సాక్ష్యాలుగా కూడా ఉపయోగపడతాయనేటువంటి విషయం బయటపడింది. అసలు ఇలాంటి వ్యాఖ్యలు కోర్టు చేయడానికి ప్రధానమైనటువంటి కారణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే, పంజాబ్లోని బఠిండాకు చెందినటువంటి ఒక వ్యక్తి తన భార్య నుంచి తనకు విడాకులు ఇప్పించాలంటూ కూడా లోకల్గా ఉన్నటువంటి ఒక ఫ్యామిలీ కోర్టును ఆయన ఆశ్రయించాడు. తన భార్య తన మీద క్రూరంగా ప్రవర్తిస్తోంది, తన పట్ల అన్యాయంగా ప్రవర్తిస్తోంది అంటూ కూడా వాళ్ళిద్దరి మధ్యన ఒకానొక సందర్భంలో జరిగినటువంటి ఫోన్ సంభాషణ ఏదైతే ఉంటుందో దాన్ని ఆయన భార్యకు తెలియకుండా రికార్డ్ చేసుకున్నాడు. సో రికార్డ్ చేసుకున్నటువంటి ఏదైతే రికార్డ్స్ ఉంటాయో ఆ రికార్డుల్ని అక్కడ ఉన్నటువంటి ఫ్యామిలీ కోర్టులో అతను సమర్పించాడు. ఫ్యామిలీ కోర్టు కూడా దాన్ని అలో చేసింది, కేసును కూడా విచారణకు తీసుకుంది. ఈ నేపథ్యంలో భార్య అభ్యంతరాలు వ్యక్తం చేసింది. అభ్యంతరాలు వ్యక్తం చేస్తూ అక్కడ ఉన్నటువంటి పంజాబ్ హర్యానా హైకోర్టును కూడా ఆమె ఆశ్రయించింది. ఈ నేపథ్యంలో ఆమె ఎలాంటి వాదనలు చేసిందంటే, తనకు తెలియకుండా, తన అనుమతి లేకుండా, తన సమ్మతి లేకుండా ఇలాంటి ఏవైతే కాల్ రికార్డ్స్ ఉంటాయో వాటన్నిటినీ కూడా ఆయన రికార్డ్ చేశారంటే తమ మధ్య జరిగినటువంటి సంభాషణను తన భర్త రికార్డ్ చేశారు. సో ఇది తన వ్యక్తిగత గోప్యతకు దెబ్బతీసే విధంగా ఉంది. అందుకే ఇలాంటి ఏదైతే రికార్డ్స్ ఉన్నాయో వాటిని మీరు సాక్ష్యాలుగా పరిగణించకూడదు, దీన్ని అలో చేయకూడదు అంటూ కూడా ఆమె పంజాబ్ హర్యానా హైకోర్టులో తన పిటిషన్ వేసింది. ఈ నేపథ్యంలో ఆమె వాదనతో ఏకీభవించినటువంటి పంజాబ్ హర్యానా హైకోర్టు ఏదైతే ఫ్యామిలీ కోర్టు ఉత్తర్వులు జారీ చేసిందో వాటన్నింటినీ కూడా పక్కన పెట్టింది. ఈ నేపథ్యంలో ఆ వ్యక్తి అంటే భర్త తిరిగి సుప్రీంకోర్టును ఆశ్రయించాడు. సుప్రీంకోర్టును ఆశ్రయించినటువంటి సందర్భంలో కోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. అంటే ఇప్పటివరకు మనం చెప్పుకున్నటువంటి విధంగా తన భాగస్వామి అనుమతి లేకుండా తీసుకున్నటువంటి ఏదైతే ఫోన్ రికార్డులు ఉంటాయో, సీక్రెట్గా తీసుకున్నటువంటి రికార్డులు ఉంటాయో వాటిని సాక్ష్యాలుగా పరిగణించవచ్చు అని కూడా కోర్టు చెప్పింది. ఈ కేసు విచారణ సందర్భంగా కోర్టు కొన్ని కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేసింది. సో ఇలాంటి సాక్ష్యాలను ఒకవేళ ఫోన్ సీక్రెట్ రికార్డింగ్ను సాక్ష్యాలుగా పరిగణిస్తే అది వైవాహిక జీవితాలను ప్రమాదంలో పడేసేటువంటి అవకాశం ఉంటుందని, ఇది తమ అంటే వివాహ వ్యవస్థనే దెబ్బతీసే విధంగా ఉంటుందని, ఒక భాగస్వామి అంటే భార్య కానివ్వండి భర్త కానివ్వండి ఇతరులపైన నిఘాను పెంచేటువంటి అవకాశాన్ని కల్పిస్తుందంటూ కూడా చాలామంది వాదించారనేటువంటి భావనను కూడా కోర్టు ఎక్స్ప్రెస్ చేసింది. అయితే వాటన్నిటినీ కూడా మేము సమర్థించడం లేదు. సో ఒక భార్య కానివ్వండి భర్త కానివ్వండి తన భాగస్వామి పైన ఇలాంటి నిఘా ఉంచాడంటే ఆ వివాహ బంధం ఎంతలా బలహీనమైంది అనే విషయాన్ని ఇక్కడ క్లియర్గా తెలిసిపోతుంది అనేటువంటి విషయాన్ని కూడా కోర్టు చెప్పింది. అంతేకాకుండా భార్య కానివ్వండి భర్త కానివ్వండి తన భాగస్వామి పైన విశ్వాసాన్ని కోల్పోయాడు అనేటువంటి విషయాన్ని కూడా ఈ కేసు తెలుపుతుందని, సో ఇలాంటి సందర్భాల్లోనే ఇలాంటి రికార్డింగ్స్ను సాక్ష్యాలుగా పరిగణించవచ్చు అంటూ కూడా సుప్రీంకోర్టు ఇక్కడ వ్యాఖ్యలు చేసింది. ఏదైతే హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ఉందో దాన్ని పక్కన పెట్టి లోయర్ కోర్టు దాన్ని ఈ కేసు విచారణను అంటే విడాకుల కేసు ఏదైతే ఉందో ఆ విడాకుల కేసుకు సంబంధించి విచారణను కూడా పునరుద్ధరించవచ్చు, తిరిగి ప్రారంభించవచ్చు అని కూడా సుప్రీంకోర్టు ఇలాంటి వ్యాఖ్యలు చేసింది. అయితే ఈ నేపథ్యంలో మనం ఇక్కడ గమనించవచ్చు, ఈ మధ్యకాలంలో చాలామంది అంటే భార్య కానివ్వండి భర్త కానివ్వండి వాట్సాప్లలో కానివ్వండి ఆన్లైన్ సోషల్ మీడియా వేదికగా కానివ్వండి చాలామంది తమకు సంబంధించినటువంటి చాట్స్ చేసుకుంటూ ఉన్నారు. ఒకరిని ఒకరు తిట్టుకోవడం కానివ్వండి, ఆడియోలు పంపించడం కానివ్వండి, వీడియోలు పంపించడం కానివ్వండి, ఇలాంటివి ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. సో ఈ సందర్భంలో వాటిని భార్య కానివ్వండి భర్త కానివ్వండి తన భాగస్వామికి ఎగనెస్ట్గా సాక్ష్యాలుగా కూడా ఉపయోగించుకుంటూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలోనే ఇక్కడ అయితే ఏదైతే ఇలాంటి వాటిని సాక్ష్యాలుగా ఉపయోగించుకుంటున్నటువంటి నేపథ్యంలో ఇక్కడ తన గోప్యత దెబ్బతింటుంది. అంటే ఆర్టికల్ 21 ప్రకారం తన గోప్యతను దెబ్బతీస్తుంది. సో తన అనుమతి లేకుండా ఇలాంటి సాక్ష్యాలు సేకరించడానికి కూడా తప్పుగా భాగస్వాములు భావిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రస్తుతం కోర్టు ఇచ్చినటువంటి ఈ తీర్పు అంటే ఇలాంటి వ్యాఖ్యలు ఒక క్లారిటీ ఇచ్చినటువంటి విషయం మనం ఇక్కడ కూడా తెలుస్తుంది. ఈ కేసు విచారణ సందర్భంగానే మరొకటి అంటే ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్లో ఉన్నటువంటి సెక్షన్ 122 సంబంధించి కూడా ఒక చిన్న చర్చ జరిగింది. ముఖ్యంగా ఈ సెక్షన్ 122కు సంబంధించి భార్యాభర్తల మధ్య జరిగేటువంటి ఏ సంభాషణలను కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా బయట పెట్టకూడదు. అంటే తన భాగస్వామి అనుమతి లేకుండా ఎట్టి పరిస్థితుల్లో కూడా వాటిని బయట పెట్టకూడదు అనేటువంటి నిబంధన అంటే సెక్షన్ 122లో ఉన్నటువంటి సబ్ సెక్షన్ ఏ ఒకటి ఇది చెప్తుంది. అయితే బి ఇందులో ఇంకొకటి విషయాన్ని చెప్తుంది. అంటే వారిద్దరి మధ్యన ఏదైనా వివాహక బంధానికి సంబంధించి ఏదైనా డిస్ప్యూట్ తలెత్తినప్పుడు కానివ్వండి, వారిద్దరిలో ఎవరైనా క్రిమినల్ కేసులు ఎదుర్కొంటున్నప్పుడు సో ఇలాంటి విషయాలను తన భాగస్వామి అనుమతి లేకుండానే వాటిని బయట పెట్టేటువంటి అవకాశం ఈ సెక్షన్ 122 కూడా కల్పిస్తున్నటువంటి విషయాన్ని ఈ కేసు విచారణ సందర్భంగా కూడా కోర్టు తెలిపింది. సో ఈ నేపథ్యంలో ఓవరాల్గా చూసుకున్నట్లయితే విడాకుల కేసులు మ్యాట్రిమోనియల్ డిస్ప్యూట్స్లో ఏదైతే తన భాగస్వామికి తెలియకుండా రికార్డ్ చేసేటువంటి సీక్రెట్ రికార్డ్స్ ఉంటాయో అవి ఒక సాక్ష్యంగా కూడా పరిగణించవచ్చు అనేటువంటి విషయాన్ని సుప్రీంకోర్టు ఈరోజు చాలా క్లారిటీగా చెప్పిందని కూడా మనం చెప్పుకోవచ్చు.